ఉత్తర తెలంగాణలో ఆ స్థానం అన్ని పార్టీలకి ప్రధానమైంది. ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచిన పోరాటాల ఖిల్లా కావడంతో ఇక్కడ రాజకీయం ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటుంది. త్వరలోనే మున్సిపల్ ఎన్నికలు జరగనుండడంతో ఇప్పుడు అందరి దృష్టి అక్కడే కేంద్రీకృతమైంది. హిస్టరీయే కాదు, ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా దీనికి కారణంగా తెలుస్తోంది. కొందరు కీలక నాయకుల రాజకీయ భవిష్యత్తు కూడా దీనికి లింకప్ అయి ఉండడంతో మరింత ఆసక్తి రేపుతోంది. ఇంతకీ ఆ స్థానమేది, ఎందుకోసం ఆ ప్రత్యేకత?
కరీంనగర్ కార్పొరేషన్పై పార్టీల కన్ను. ఇక్కడ గెలిస్తే ఉత్తర తెలంగాణలో పట్టు పదిలమా? ప్రతిసారి విలక్షణ తీర్పే, మరి ఈసారి ప్రజలు ఎటువైపు? ముగ్గురు నేతల చుట్టే లోకల్ రాజకీయం. నార్త్ తెలంగాణలో అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ కరీంనగర్. రాజకీయంగా అన్ని పార్టీలకు కీలకమైన ఈ ఇలాకాలో రాబోయే కార్పొరేషన్ ఎన్నికలకు ఇప్పటి నుంచే హడావుడి మొదలైపోయింది. ఇక్కడ ప్రతిసారి విలక్షణమైన తీర్పు ఇస్తున్న ప్రజలు ఈ దఫా ఎటువైపు నిలుస్తారు అన్నది కూడా ఆసక్తిని రేపుతోంది. ఒకవైపు బీజేపీ, మరొకవైపు బీఆర్ఎస్ అమీతుమీకి సిద్ధమంటుంటే అధికార పార్టీగా కాంగ్రెస్ కూడా కథనానికి కాలుదువ్వుతోంది. బీజేపీ నుంచి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, కాంగ్రెస్ నుంచి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇజ్జత్కి సవాలన్నట్టుగా ఈ ఎన్నికల కోసం కసరత్తు చేస్తున్నారు. ఎవరికి వారు పార్టీ జెండాను ఎగురవేయడానికి వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో 66 డివిజన్లు ఉండగా ఇటీవలే మరో 5 గ్రామాల్ని కూడా ఇందులో విలీనం చేశారు. దీంతో ఈసారి డివిజన్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. దాదాపుగా 3,30,000 మందికి పైగా ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో సింహభాగం కరీంనగర్ టౌన్ పరిసరాల్లోనే జీవనం సాగిస్తున్నారు. వీరిలో దేశం నలుమూలల నుంచి వచ్చిన వారు ఎక్కువ సంఖ్యలో ఉపాధిని పొందుతున్నారు. దీంతో ఇదొక మినీ ఇండియాలా తయారైంది. అలాంటి చోట గెలవడం ప్రస్తుత పరిస్థితుల్లో ప్రధాన పార్టీలకు పెద్ద సవాలనే చెప్పొచ్చు. అంతేకాదు, ఆయా పార్టీలకు ఆ నేతలకు భవిష్యత్తుకు సంబంధించి ఇవే ఎన్నికలు కీలకంగా మారబోతున్నాయి. గత 2 టర్మ్స్లో కూడా కరీంనగర్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ గులాబీ జెండాని ఎగురవేసింది. కానీ గత ఎన్నికల సమయం నుంచి ఇక్కడ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. బలం పుంజుకున్న బీజేపీ గత ఎన్నికల్లో 13 స్థానాలు గెలిచి బీఆర్ఎస్కి గట్టి పోటీనిచ్చింది. మెజార్టీ స్థానాల్లో 2వ స్థానాన్ని దక్కించుకుని ఫ్యూచర్ కోసం బలమైన బేస్మెంట్ వేసుకుంది కమలం పార్టీ. దీంతో ఈసారి ఖచ్చితంగా కరీంనగర్ కార్పొరేషన్పై కాషాయ జెండా ఎగరెయ్యాలి అన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు లోకల్ బీజేపీ నేతలు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇక్కడి నుంచే ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడంతో పాటుగా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. దీంతో ఆయనకు ఈసారి కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికలు ఇజ్జత్కి సవాల్గా చెప్పొచ్చు. పార్టీకి స్థానికంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఊపు తీసుకురావడంలో కీలకంగా వ్యవహరించిన సంజయ్ ఇప్పుడు తన ఇలాఖాలో జరగబోతున్న ఈ ప్రతిష్టాత్మక ఎన్నికల్లో ఎలా ముందుకు వెళతారు, ఎలా విజయాన్ని సాధిస్తారు అన్నదే కీలకంగా మారింది. ఇక రాష్ట్రంలో అధికారాన్ని చలాయిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏమాత్రం ప్రభావం చూపించే స్థితిలో లేదు. అయినా కూడా రూలింగ్ పార్టీగా సత్తా చూపించడానికి ఉవ్విళ్లూరుతున్న ఇక్కడి కాంగ్రెస్ నేతలు ఎలాగైనా సరే కార్పొరేషన్లో పాగా వేసి పూర్వ వైభవాన్ని సాధించాలి అన్న లక్ష్యంతో ముందుకు వెళుతున్నారు. ఈ జిల్లా నుంచే మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రాతినిధ్యం వహిస్తుండడం, గతంలో ఆయనిక్కడ ఎంపీగానూ పనిచేసిన అనుభవం ఉండడం పార్టీకి కలిసొస్తుంది అన్న టాక్ హస్తం శ్రేణుల్లో వినిపిస్తోంది. గత 10 ఏళ్ల పాటు ఇక్కడ రాజ్యం నడిపిన బీఆర్ఎస్ కూడా పట్టు సడలకుండా చూసుకుంటోంది. ఇప్పటికే పలువురు కార్పొరేటర్లు గతంలో కాంగ్రెస్ వైపు వెళ్లినా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నేతృత్వంలో గులాబీ శ్రేణులు బలంగా ముందుకు వెళుతున్నాయి. గతంలో మంత్రిగా పనిచేసిన గంగుల ఆ పట్టును సడలకుండా చూసుకుంటున్నారు. ఈసారి ఎన్నికల్లోనూ గట్టిగా కొట్టాలనే చూస్తున్నారట. ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా అసెంబ్లీ ఎన్నికల నాటికి గులాబీ దళంలో జోష్ పెంచొచ్చు అన్నది ఈ మాజీ మంత్రి ఆలోచన. మొత్తంగా 3 పార్టీలు, ముగ్గురు నేతలు. ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ కరీంనగర్ కార్పొరేషన్లో కాకరేపుతోంది. 66 డివిజన్స్ ఉన్న కరీంనగర్లో 34 సీట్లు సాధించిన వారిదే మేయర్ పదవి. అందుకే ఆ నంబర్ని సాధించడానికి కసరత్తు ముమ్మరం చేశారు 3 పార్టీల కీలక నేతలు. ఇప్పటికే డివిజన్ల విభజన పూర్తి కాగా రిజర్వేషన్స్ కోసం నేతలు ఎదురు చూస్తున్నారు. ఆశావహుల జాబితా కూడా సిద్ధం చేస్తున్నారు. నగర పరిధిలోని నేతలతో సమావేశాలు జరుపుతూ బండి సంజయ్ సందడి చేస్తుంటే గత ఎన్నికల్లో గెలిచిన కార్పొరేటర్లతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి వ్యూహ ప్రతివ్యూహాలపై చర్చిస్తున్నారు గంగుల. డివిజన్ల వారీగా సమావేశాలు జరుపుతూ ఎవరికి వారు కార్పొరేషన్పై జెండా ఎగరేస్తామన్న ధీమాతో ముందుకు వెళుతున్నారు. దీంతో కరీంనగర్లో ఎన్నికల హడావిడి అప్పుడే మొదలైపోయినట్టు కనిపిస్తోంది. మరి ఇప్పుడే ఇలా ఉంటే మున్ముందు ఈ రచ్చ ఇంకెలా ఉంటుందో అన్న ఆసక్తిని రేపుతోంది.